హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వీడియో వచ్చేసి మిల్ మేకర్తో పులావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళే ముందులో వీడియోని ఒకసారి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక పెద్ద సైజు ఆనియన్స్ని తీసుకొని సన్నగా ఇలా కట్ చేసేసుకోవాలి. అండ్ క్యారెట్, పొటాటో, పచ్చిమిర్చి, టమోటో తీసుకొని అన్ని పీసెస్గా లావుగా కట్ చేసేసి పక్కన పెట్టుకోండి.
ఒక బౌల్లో మిల్ మేకర్స్ని కూడా ఒక వాటర్ యాడ్ చేసేసి 2 టైమ్స్ వాష్ చేసేసుకొని అండ్ వాటర్లో నానపెట్టేసి పక్కన పెట్టుకోండి. ఒక 10 to 15 minutes అవి నానితే బాగుంటాయి అన్నమాట. ఈ ప్లేట్లో కనిపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసేసుకొని ఒక ప్యాన్ తీసేసుకొని అందులో గీ అండ్ ఆయిల్ యాడ్ చేసేసుకొని మనం ముందుగా చూపించిన మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ అందులో యాడ్ చేసేసుకొని 1 by 1 add చేసేసుకోండి. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, క్యారెట్, పొటాటో అవన్నీ యాడ్ చేసేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరుండి తిప్పుకోవాలన్నమాట. ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న మిల్ మేకర్ పీసెస్ని కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. మిల్ మేకర్ పీసెస్ని యాడ్ చేసుకునేటప్పుడు ఇలా వాటర్ అన్నీ పిండేసి నీట్గా పక్కన పెట్టేసుకొని అప్పుడు మనం ఈ వెజ్జీస్లో యాడ్ చేసేసుకొని వెజ్జీస్ 50% కుక్ అయిన తర్వాత మిల్ మేకర్ని యాడ్ చేసేసుకుంటే బాగుంటుంది. యాడ్ చేసేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి మిల్ మేకర్స్ని కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట, పచ్చివాసన పోయేంత వరకు.
సాల్ట్
అవి ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో మనం టమోటాలను అనేది యాడ్ చేసేసుకుంటాము. టమోటాలు కూడా యాడ్ చేసేసుకొని అన్నీ వెజ్జీస్ అండ్ మిల్ మేకర్స్ బాగా ఫ్రై అయ్యేంత వరకు మనం కుక్ చేసేసుకొని అప్పుడు మనం రైస్ అనేది యాడ్ చేసేసుకోవాలి. రైస్ని అనేది ఒక 2 టైమ్స్ వాష్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఆ 20 మినిట్స్ నానబెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ రైస్ని మనం ఇప్పుడు ఈ వెజ్జీస్లోకి యాడ్ చేసేసుకుంటాము. అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియాల పొడి అవన్నీ యాడ్ చేసేసుకొని 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మసాలా అన్నీ పీసెస్కి పట్టేంత వరకు కుక్ చేసేసుకొని తర్వాత మనం రైస్ని ఇలా యాడ్ చేసేసుకోవాలి. ఫస్ట్ రైస్ యాడ్ చేసేసుకొని ఆ ఇంగ్రీడియంట్స్ అండ్ మసాలా ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టేంత వరకు ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకున్న తర్వాత 1:2 రేషియోలో 1 కప్కి 1 కప్ రైస్కి 2 కప్స్ వాటర్ రేషియోలో వాటర్ని యాడ్ చేసేసుకొని హై ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసేసుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. సాల్ట్ అండ్ ఏమైనా తగ్గితే ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, బాగా పలుకుగా మెతుకు అంటుకోకుండా మిల్ మేకర్ కూడా బాగా కుక్ అయ్యి చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ఎప్పుడు ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి. దీనికి కాంబినేషన్ రైతా చాలా బాగుంటుంది.
గోంగూర పచ్చడి అయితే
మన వీడియోలో ఆల్రెడీ నేను వీడియో అప్లోడ్ చేసేసాను, కింద ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎటువంటి రెసిపీ వీడియోస్ కావాలో కూడా కమెంట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.